అది చూడగానే ఆశ్చర్యం వేసింది మంత్రులకు, అక్కడున్న కుల గురువులకు, అందరికీ, రాజుగారి కుశధ్వజుడికి కూడా ఆశ్చర్యం వేసింది. వేసి ఈవిడ అసాధ్యమైన అసాధారణ స్త్రీ, ఇటువంటి స్త్రీ శిశువు ఈ ఇంట జన్మించటమే అదృష్టం. ఈ సమస్త వంశాన్ని కూడా ఈవిడ పరమపావనం చేయగలిగినటువంటిది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా గొప్పది ఇక్కడ అని వేదనాదముతో ఆవిడ పుట్టింది కాబట్టి ఆమెకు వేదవతి అని పేరు పెట్టారు. వేదధ్వనిం సా చకార జాత మాత్రేణ కన్యకా తస్మాత్తాం వేదవతీతి ప్రవదంతి మనీషిణః. జాతమాత్రేణ పుట్టుకతోనే ఆమె వేదధ్వనిం చకార, వేదధ్వని చేసింది కాబట్టి, వేద మంత్రములు పఠిస్తూ పుట్టింది కాబట్టి ఆవిడికి వేదవతి అని పేరు పెట్టారు. విచిత్రం ఏంటంటే అట్లా అన్నారు. పేరు పెట్టడం అంటే పేరు పెట్టేదాకా కూడా ఆవిడ లేదు, అంటే జాత సంస్కారాలు చేసేంతసేపు కూడా లేదు. పుట్టగానే వెంటనే ఆ పురిటి మంచం మీద నుంచి ఆవిడ యవ్వనవతి అయిపోయి లేచి వచ్చింది వ్యాసుడిలాగా. వ్యాసుడు అంతే కదా, ఆయన వెంటనే పుట్టగానే వెంటనే బయలుదేరిపోయాడు, బదరికా వనానికి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేశాడు, బాదరాయణుడు అయ్యాడు ఆయన. ఇది కారణ జన్మురాలి యొక్క స్థితి అన్నమాట, అది కారణ జన్ముల యొక్క పరిస్థితి అది. అలాగే ఇక్కడ కూడా ఈవిడ లేచి పురిటి మంచం నుంచి అలా యవ్వనవతిగా లేచి అలా బయటికి వచ్చేసింది, స్నానం చేసింది, మంగళ స్నానం ఆచరించి అక్కడి నుంచి నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నానంది. అందరూ ఆశ్చర్యపోయారు. వేదవతి ఆగమన్నారు, ఆవిడ ఆగలేదు, తపస్సు చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళిపోయింది, అడవులకు బయలుదేరి వెళ్ళింది. ఆవిడ అత్యంత పవిత్రమైనటువంటి పుష్కర క్షేత్రంలో తపస్సు చేసింది. పుష్కర క్షేత్రం అక్కడ ఉన్నటువంటి పవిత్రత ఏంటో మనకు తెలుసు. పుష్కరిణి అదే అక్కడదేగా, పుష్కరుడు అదే కదా. కాబట్టి పుష్కర క్షేత్రంలో తపస్సు చేస్తే ఫలిస్తుంది కాబట్టి నేను అక్కడ తపస్సు చేస్తానని పుష్కర క్షేత్రంలో తపస్సు చేసింది. ఆవిడ ఎంత తపస్సు చేసినా కూడా శరీరం వాడిపోవటంలా, వడలిపోవటంలా. ఆవిడ ఎంత అద్భుతమైన తేజస్సుతో కాంతిమయమైనటువంటి శరీరముతో అడుగుపెట్టిందో బయటికి, అదే తేజస్సుతో అదే కాంతితో ఆవిడ తపస్సు చేస్తున్నంతసేపు కూడా కొన్ని కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి, అయినా కూడా ఆమె శరీరము అలాగే ఉంది, అద్భుతంగా ఉంది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. అప్పటికి ఒక అశరీర వాణి పలికింది. కనిపించ శరీరం లేదు అక్కడ, ఆకాశవాణి పలికిందన్నమాట. నీ కోరిక నెరవేరుతుంది, నువ్వు ఆ మనస్సులో అనుకున్నట్టుగానే వచ్చే జన్మలో శ్రీహరికి నువ్వు సతివి అవుతావు, భార్య అవుతావు, నీ కోరిక అప్పుడు నెరవేరుతుంది.
అని ఆకాశవాణి వినిపించింది. సంతోషించింది ఈవిడ. వచ్చే జన్మలో కదా, మరి ఈ జన్మలో మిగతా టైం అంతా ఏం చేస్తాం, వేస్ట్ చేయటం. మనమైతే సంతోషించి వెళ్ళిపోయి ఇంటికి పండగలు చేసుకుంటాం. కారణ జన్మురాలు. వెంటనే ఆవిడ అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళాల, అసలు ఇల్లనే మాట లేదు ఇంకా ఆవిడ. తపస్సు ఇంకా చేయాలనుకుంది. అక్కడి నుంచి బయలుదేరి గంధమాదన పర్వతం పైకి వెళ్ళి అక్కడ తపస్సు చేయటం ప్రారంభించింది. అక్కడ కఠోరమైన తపస్సు చేస్తోంది ఆవిడ గంధమాదన పర్వతం మీద. అప్పుడు వరాలు పొంది రావణాసురుడు లోకాలన్నీ తిరుగుతున్నాడు, బాధలు పెడుతున్నాడు, ఋషుల్ని చిత్రహింసల పాలు చేస్తున్నాడు. ముల్లోకాలలో ఎక్కడెక్కడైతే సుందరులైనటువంటి స్త్రీలు ఉంటారో వాళ్ళందరినీ చెరపట్టడం, తీసుకురావటం, ఇలా పాపకర్మలన్నీ చేస్తున్నాడు.